అయితే, ओके। अच्छा, आपके नाचकोंडा रिक्शा कॉलोनी वैसा कुछ नहीं? हाँ?
आप जब बारिश में आके ठहरे ना वहाँ पे, आप ठहर के कराए, जब से कोई भी पूछो, भी
वही लास्ट సేటు, నీ కట్టకొమ్మ ఒకటి, కట్టకొమ్మ దూద్బాయి చెరువు. సంతు, నీ దగ్గర ఏది?
ఈ వర్షం అలుగులో వెళ్ళిపోతుంది.
సరే, అవి వెళ్ళిపోతాయి అనుకో, దాన్ని ఏం చేయలేము కూడా దాన్ని. అది ఫ్యూచర్లో చేస్తాను. నువ్వు అనేది ఏంట్రా?
ఎర్రకుంట.
ఎర్రకుంట రెవెన్యూ కాలనీ, దూద్బాయి చెరువు, భగత్ సింగ్ నగర్, ఎల్బీ నగర్, మార్క్స్ నగర్. అంతే కదా ఇక సబ్జెక్ట్. మాసాయి.
కూడా అవసరం అంటే పోదామన్నాడు.
మాసాయి. మాసాయికుంట. అంతే కదా నాగరాజు? సబ్జెక్ట్ అదే కదా? ఓకే.
पाँच छह छोटे घर गिर गए।
क्या बोले?
पाँच छह छोटे घर।
वो बाद में देखेंगे अभी। ये अभी नको, ये बारिश पूरा होने के बाद वो गवर्नमेंट का कैसा भी बना के उसमें लगा देते हैं। सिर्फ अभी बारिश गिर रहा, पानी गिर रहा, कहाँ कहाँ घरा डूब गए, वो लोग का सेफ्टी पहले देखेंगे, बाद में सॉल्यूशन क्या देखेंगे ఫ్యూచర్లో ఏంటంటే మళ్ళీ మనము పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళా వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఇళ్ళలో నిల్వ లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీద మీరు డీ గారు, మీరు అందరు కూర్చొని చేయండి. మీరు మున్సిపాలిటీ పరంగా మీకు ఏం కంప్లైంట్స్ ఉన్నాయి? పబ్లిక్ తోటి ఎక్కడెక్కడ ఉన్నాయి? మీకు ఎక్కడెక్కడ వచ్చినాయి మున్సిపాలిటీలో? ఇప్పుడు నేను టీవీలలో చూసినాను, కొంచెం పేపర్లలో, టీవీలలో చూసినా కదా, మున్సిపల్ అధికారులకు చెప్పినాం, డీ అధికారులకు చెప్పినాం అని డీ గారు వస్తున్నాయి. ఓకే, అవన్నీ వస్తున్నాయి. ఆ? నేను అదే మీకు రెవెన్యూ కాలనీ ఒకటి వచ్చింది మున్సిపాలిటీకి కంప్లైంట్. ఇంకా మార్క్స్ నగర్ వచ్చిందా? మార్క్స్ నగర్ వచ్చింది బాగా. మిగతా మేము డిస్కస్ చేసినట్టు వచ్చినాయి మీకు అందరూ.
మూడే ప్రాబ్లం.
ఆ?
మూడే.
మేజర్గా ఇళ్ళల్లో పోయినాయి. ఆ? టీవీలలో పడుతున్నాయి, గివే కదా స్టోరీస్ పడుతున్నాయి మేజర్గా అయితే. ఓకే.